అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ గొల్లపూడి రాజలక్ష్మి గారు రచించిన ఆలయం కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా ఇరవై నాలుగు గంటలు పేపరు వార్తలు తప్ప ఏ విషయము పట్టించుకోరు అసలు ఈ కొంపలో ఏం జరుగుతుందో తెలుసా అంటూ రొసరొసలాడుతూ వచ్చింది వర్ధనమ్మ పేపర్లో నుంచి తలెత్తి భారీ వంక చూసి పొద్దున్నే మొదలైంది అనుకున్నాడు పరాంకుశం ఏమిటి ఉలుకు పలుకు లేదు మాట వినిపించిందా లేదా అంది గద్దిస్తూ వినిపించకపోవడానికి తమరదేవ సామాన్యమైన గొంత అతి కోమలం అన్నాడు వ్యంగ్యంగా అందుకేనా బెల్లం కొట్టిన రాయల్లే కూర్చున్నారు ఈ విసురులకేం గాని మీ అక్క ఏం చేసిందో చూశారా అంది కాస్త గొంతు తగ్గించి ఏం చేసిందన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు వంట ఇంటి పెత్తనం అంతా తనే తీసుకుందిగా తను చిక్కటి పాలతో స్ట్రాంగ్గా కాఫీ కలుపుకొని తాగుతూ మన మొహాన నీల కాఫీ పోస్తోందండి అంది ఏదో పెద్ద రహస్యం కనిపెట్టినట్లు పరాంకుశం నెటారుగా అయ్యాడు ఊరుకో నోటికి ఏదొస్తే అది అంత చండాల పని అదెందుకు చేస్తుంది అన్నాడు మందలింపుగా తెలియకపోతే నోరు మూసుకోండి ఇందాక తన కోసం కలుపుకున్న కాఫీ కాస్త నోట్లో పోసుకొని చూశాను బండారం బయటపడింది అంది నీ అనుమానం పాడుగాను తన ఇంగిలి కాఫీ తాగేదాకా నీ ఆరాటం తీరలేదన్నమాట అంత దిక్కుమాన్న పని నేనెందుకు చేస్తాను ఎప్పుడూ పేపర్ దేస్తప్ప నా మాట సరిగ్గా చెవిన వేసుకోరు మీకు జబ్బు వదలదు అంది విసురుగా సర్లే సోదాపు ఇంత గొప్ప విషయం చెప్పడానికేనా పని కట్టుకొని అన్నాడు విసుగ్గా అంతేకాదు నిన్నటికి నిన్న బట్టలన్నింటికి సబ్బు పెడతానంటూ వచ్చిందా ఇంత సబ్బు పొడి పోసి తనవన్నీ శుభ్రంగా ఉతుక్కుంది మన బట్టలన్నీ వట్టి నీళ్లు పోసి ఉప్పలించి పడేసింది సొమ్ము ఒకటిది సోకొకటిది అని ఊరికే అన్నారా అంది మొహం గంటు పెట్టుకొని పరాంకుశం ఒక్క ఆగి నిట్టూర్చి గొంతులో సౌమ్యత తెచ్చుకొని నచ్చచెబుతున్నట్లుగా అన్నాడు వర్ధనం మా అక్కకి జరుగుబాటేం లేక ఇంటికి రాలేదు బావపోయాక పుట్టెడు దుఃఖంతో ఇల్లు కదలక దిగులుతో ఉందని కాస్త మార్పుగా కొన్నాళ్లు మన ఇంట్లో ఉండమంటే వచ్చింది తను ఉన్నళ్ళు మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే మంచిది ఇట్లాంటి బుద్ధులన్నీ అంటగట్టి దాన్ని బాధపెట్టి నువ్వు వెలికి పడొద్దు అర్థమైందనుకుంటాను ఇంకా నా మానన నన్ను వదిలే మళ్ళీ పేపర్లో తలదూర్చాడు మొగుడండి మొద్దులు నయం కట్టుకున్న దాని కష్టం సుఖం పట్టించుకోకపోగా నీతులు ఒకటి అంతా నా కర్మ అంది నెత్తి మీద కొట్టుకొని ముప్పై ఏళ్ల నుంచి ఇదే మాట విని విని నా చెవులు కాయలు కాశాయి చెప్పడం అయిందిగా ఇంకా నా కర్మకు నన్ను వదిలేస్తావా లేదా అన్నాడు విసుగ్గ చటుక్కునే ఏదో గుర్తొచ్చి ఆ అన్నట్టు అడగడం మర్చాను ఆ ఉత్తరం సంగతి ఏం చేశారు అని అడిగింది వర్ధనమ్మ ఏ ఉత్తరం అని అడిగాడు కాస్త ఆశ్చర్యంగా ఏ ఉత్తరమా నిన్న మీ తమ్ముడు రాశాడే ఆ ఉత్తరం అంది ఒత్తి పలుకుతూ నువ్వెప్పుడు చూసావు ఏ నేను చూడకూడదు అనుకున్నారా అబ్బే అదేం లేదు అంత ధైర్యం కూడానా అందుకేనా మాట వరసకైనా చెప్పకుండా డైరీలో దాచుకున్నారు అంది పెద్ద గొంతుకతో అట్లా అరుస్తావెందుకు కాస్త నెమ్మదిగా మాట్లాడవచ్చు కదా అన్నాడు నా గొంతే అంతా అయినా అది రహస్యంగా మాట్లాడుకునే విషయమా ఏది ఆహా ఏ అమాయకత్వం నా చేత వాగించాలనే గాని మీరు బయటపడరన్నమాట గుండెలు తీసిన అంటే ఇదే వేంగ్యం చాలించి విషయం చెప్పు చెప్తాను నాకేం భయమా మీ అమ్మని తీసుకొచ్చి నా నెత్తిని పెట్టాలని చూస్తున్నాడుగా మీ తమ్ముడు అదేం కుదరదని చెప్పండి అంది ఖచ్చితంగా ఎందుకు కుదరదు అన్నాడు సూటిగా చూస్తూ ఎందుక ఆవిడ్ని కూర్చోబెట్టి అడ్డమైన చాకిరి చేయడానికి నాకంత ఓపిక లేదు అంది కట్టె విరిచినట్టు అమ్మ నన్ను పిల్లల్ని చూడాలని గొడవ పెడుతోందిట పాపం వాడు మాత్రం కాలమని చూస్తాడు అన్నాడు నచ్చ చెప్పాలని అంత కలవరించిపోతుంటే మీరే వెళ్ళి చూసి రండి అంతేగాని ఆవిడక్కడికి రావడానికి నేను నేనొప్పుకోను నువ్వొప్పుకోవనే నాలుగేళ్ల నుంచి వాడి దగ్గరే ఉంది ఇంకా అక్కడే ఉండమండం అన్యాయం వర్ధని అన్నాడు కాస్త బాధగా ఆవిడ చేసిందంతా న్యాయంగా ఉందా ఓపిక ఉన్న నాళ్ళు చిన్న కొడుకు ఇల్లు వదలకుండా వాళ్లకు చాకిరి చేసింది ఇప్పుడు లేవలేని స్థితికొచ్చాక మనం కావాల్సి వచ్చామా అంది కోపంగా ఎప్పుడొచ్చినా నువ్వేగా ఏదో ఒక తగువు పెట్టుకొని పంపిస్తావు ఆవిడ మాత్రం ఏం చేస్తుంది అదంతా నాకు అనవసరం మీరు మెత్తబడి ఆవిడ్ని తీసుకొచ్చారంటే ఆ తర్వాత నన్నని ప్రయోజనం ఉండదు పరాంకుశం ఏదో అనబోయి పార్వతి అటువైపే రావడం చూసి ఆగిపోయి సరేలే అదుగో అక్కయ్య ఇటే వస్తోంది ఆవిడ ముందు అతి తెలివి చూపించక నోరు ముసు కూర్చో కాసేపు అన్నాడు విసుగ్గా మొగుడు వంక తీక్షణంగా ఓ చూపు విసిరి అంతలోనే నవ్వు తెచ్చుకొని రావమ్మ వదినా అప్పుడే స్నానం చేసి దేవుడి ముందు దీపం వెలిగించినట్లున్నావు ఇంత వయసు వచ్చినా నీలో చురుకుతనం తగ్గలేదు సుమా అదృష్టవంతురాలివి అంది వర్ధనమ్మ యాభై ఏళ్ళ పైనుంచి ఉన్న అలవాటు ఎలా పోతుంది వర్ధని ఈ ఘటం ఉన్న నాళ్ళు ఇలా జరిగిపోని అది సరే ఈ పూట వంట ఏం చేయమంటావు తమ్ముడు అంటూ పరాంకుశాన్ని ప్రశ్నించింది ఏదో ఒకటి అయినా నువ్వు చేయడం దేనికక్కయ్యా మీ మరదలుందిగా అది చూసుకుంటుందిలే నువ్వు హాయిగా కూర్చో అన్నాడు పరాంకుశం ఊరికే కూర్చుంటే నాకు మాత్రం ఏం తోస్తుందిరా పాపం వర్ధని తనకు మాత్రం చేసి పెట్టేవాళ్ళెవరున్నారు పోనీలే వదినా నీకన్నా నా మీద ఆ మాత్రం అభిమానం ఉంది ఈ కొంపలో ఏనాడైనా సుఖపడి చచ్చానా ఎప్పుడు చాకిరి చాకిరి కొందరి అంతే వదినా అయినా నీకెందుకు లేమ్మా నాకు తప్పదుగా నేను చూసుకుంటాలే అంది మోహం ముడుచుకొని అదేం మాట వర్ధని నేనేం పరాయిదాన్న వాడి మాటలకేం గాని ఏం చేయమంటావు చెప్పు కాకరకాయ పులుసు పెట్టి వండనా క్యాబేజీ కొబ్బరితోనా అని అడిగింది పార్వతమ్మ పరాంకుశం కల్పించుకుంటూ అక్కయ్యా ఇప్పుడు వంటకేం తొందర వచ్చింది కాసేపు కూర్చో ప్రశాంతంగా నీ ఇంట్లో ఎట్లాగూ తప్పదు ఇక్కడ కూడా ఎందుకు మీ మరదలు పైకలా అంటుంది కానీ నువ్వంటే దానికి ఎంత ఆప్యాయతో రాక రాకొచ్చావు నీతో వంట చేయిస్తున్నందుకు ఎంత బాధపడుతోందో పాపం అన్నాడు వ్యంగ్యంగా అవునమ్మా వదినా నువ్వీ ఇంటి ఆడపడుచువి మహారాణిలా కూర్చొని కావలసినవి అడిగి చేయించుకోవాలి కానీ నువ్వెందుకు కష్టపడ్డం అంది బలవంతాన నవ్వు తెచ్చుకొని చూసావా అక్కయ్య నేను చెప్పలేదు నువ్వంటే ఎంత గౌరవం ఎంత ప్రేమ ఎంత అది ఎంత ఇది నాకు తెలియదా తమ్ముడు వరదని నాకు కొత్త నేనన్నా అమ్మన్నా ఎంత గౌరవం ఎంత మర్యాద ఎలాగైనా వరదని తీరే వేరు అంది మెచ్చుకుంటూ పోనీలే వదినా ఇన్నేళ్ల కాపురంలో మీ తమ్ము నన్ను అర్థం చేసుకోలేదు గాని నువ్వు తెలుసుకున్నావు అదే నాకు సంతోషం అని నిట్టూర్చి సరే వస్తాను వంటింట్లో బోలుడు పని చచ్చిందిగా అంటూ లేచి లోపలికెళ్ళింది పరాంకుశం రిలీఫ్గా ఊపిరి పీల్చుకొని కూర్చో అక్కయ్యా వచ్చినప్పటి నుంచి తీరిగ్గా మనం మాట్లాడుకుంది లేదు నీ మనవడి కబుర్లు చెప్పు బళ్ళో వేశారా అన్నట్టు నీ కోడలు కూడా ఉద్యోగం చేస్తోందిగా మరి నీ మనవణ్ణి ఎవరు చూసుకుంటారు అని అడిగాడు ఎవరేమిట్రా నేను లేను వాడికి ఈ బామ్మ అంటే ప్రాణం బామ్మ బామ్మ అంటూ నన్ను వదలడు పిచ్చి సన్నాసి అవునులే నీకు వాడితో కాస్త కాలక్షేపం అంటూ ఏదో గుర్తొచ్చి నిట్టూర్చి వాళ్ళ అచ్చట మొచ్చటా చూసుకోవడానికి కూడా అదృష్టం ఉండాలిగా నాకు ఉన్నాడు మనవడు ఏం లాభం ఉన్నాడని చెప్పుకోవడానికి తప్ప ఇంత మటుకు వాడి ముఖం చూసరగను ఇక ముందు చూస్తాననే నమ్మకమూ లేదు అన్నాడు రవి కొడుకు సంగతేనా ఏమిటో ఈ అమెరికా ఉద్యోగాలు వచ్చాక కన్నబిడ్డల ముఖాలు చూసుకోవడం కూడా కరువైపోయింది ఫోటోల్లోనూ వీడియోల్లోనూ చూసి తృప్తిపడాల్సిందే అంది ఆలోచిస్తూ పరాయి దేశం పంపే ముందు ఎంతో గర్వపడ్డాను నా కొడుకు కూడా విదేశాల్లో పెద్ద ఉద్యోగస్తుడని నలుగురికి చెప్పుకొని మురిసిపోయాను ఆ మురిపం మోన్నాళ్ళ ముచ్చట అయింది అక్కడి పిల్లనే పెళ్లాడి పూర్తిగా వీడు కూడా పరాయి దేశువుడయ్యాడు నెలకో రెండు నెలలకో ఓ ఫోన్ చేసేవాడు ఇప్పుడు ఆ ముచ్చట లేదు అన్నాడు బాధగా అయ్యిందేదో అయ్యింది వాడికిష్టమైన అమ్మాయినే కట్టుకున్నాడు కదా ఒకసారి ఆ పిల్లతో ఇక్కడికొచ్చి తన దేశాన్ని తన వాళ్లను తను పుట్టిన ఊరిని ఇల్లు వాకిళ్ళు అన్నీ చూపించవచ్చు కదా అంత తీరికలేని ఉద్యోగమా అంది పార్వతమ్మ తీరికలే కాదు మనసు లేక మొదట్లో ఆ పెళ్లిని వ్యతిరేకించాం కదా మన దేశం కాదు భాష కాదు సాంప్రదాయము కాదు ఎందుకు తొందరపడ్డావని కాస్త కోపగించిన మాట నిజమే ఆ మాత్రం బాధ కన్నవాళ్లకుండదా అది అర్థం చేసుకోక సంస్కారం లేని వాళ్లమన్నాడు కోపస్థ కాలం అన్నాడు పెళ్లి విషయంలో తను స్వతంత్రుడట ఎవరి కోసమో తన ఇష్టాన్ని చంపుకోలేడట ఇంకా ఏవేవో అన్నాడు ఆనాటి నుంచి నాకు పెద్ద కొడుకు ఉన్నాడన్న సంగతే మర్చిపోయాను పోని ఇప్పుడు మళ్ళీ అవన్నీ గుర్తు చేసుకోవడం వల్ల బాధ తప్ప ఏముంది అన్నాడు సర్దుకుంటూ అది నిజమే అయినా ఇవన్నీ తాత్కాలికంరా కొంతకాలం గడిస్తే అన్నీ సర్దుకుంటాయి బాధపడకు అంది ఓదార్పుగా అది సరేగా నక్కయ్యా గోపాలం ఉత్తరం రాశాడు ఏం రాశాడు అంతా బాగున్నారా అమ్మ ఎలా ఉందిట ఎలా ఉంటుంది బాగానే ఉందిట ఆవిడికి బాగా ఓపిక తగ్గిపోయిందిట ఈ మధ్య మాట కూడా సరిగ్గా వినిపించడం లేదుట వృద్ధాప్యంలో వచ్చే సమస్యలేగా ఇవి నిజానికి గోపాలం నాకంటే వయసులో చిన్నవాడైన పెద్ద మనసు అమ్మని ఎంతో ప్రేమగా చూసుకుంటూ తల్లి రుణం తీర్చుకుంటున్నాడు పాపం వాడికి ఇప్పుడు ఇబ్బంది వచ్చి పడింది గోపాలం కూతురు సుమతికి ఇప్పుడు డెలివరీ టైం అంట కాన్పు కోసం వాడి భార్య శాంత అమెరికా ప్రయాణం పెట్టుకుంది అమ్మని తనొక్కడే చూసుకోవడం కష్టమని నా దగ్గర వదిలి వెళదామనుకుంటున్నాడు అన్నాడు పరాంకుశం బాగుంది అయితే అమ్మొస్తుందన్నమాట ఎప్పుడు తీసుకొస్తున్నాడు అంది పార్వతమ్మ సంతోషించి ఏదో అనబోయిన పరాంకుశం వర్ధని అటు రావడం చూసి ఆగిపోయాడు ఏమిటి నన్ను చూసి మాట్లాపేశారు అంత వినకూడని రహస్యాలు ఏమిటమ్మా వదినా అని అడిగింది వరదని నవ్వుతూ అన్నట్టుగానే అంటూ చురక వేస్తూ నీకు తెలియని రహస్యాలు మాకే ఉంటాయి వరదని అంది పార్వతమ్మ ఏమోనమ్మా ఎంతైనా మీరిద్దరూ తమ్ముళ్ళు కష్ట సుఖాలు చెప్పుకుంటున్నారేమో పానకంలో పొడకలా వచ్చాను ఏమిటా మాటలు తిన్నగా మాట్లాడడం రాదా అన్నాడు చిరాగ్గా పరాంకుశం వంకర నంగి నంగిచూపులు మీ కలవాటు నాకు అవన్నీ తెలీదు వన్నదొన్నట్టు మొహం మీద అనేస్తాను అందుకేగా అందరికీ అయిపోయాను అంది ముఖం చించుకొని ఎందుకు రవిసుకుంటావు ఇప్పుడు వరదని ఏమందని అంది పార్వతి ఆ విసుగెందుకో నన్ను అడుగు చెప్తాను మీ గోపాలం ఆ ముసలావి తెచ్చి నా నెత్తిన పెడతానని రాశాడు నా వల్ల కాదన్నాను అది ఆ విసుగు అంది వర్ధని ఏం మాట్లాడాలో తెలియనట్టు వరదని ముఖంలోకి చూసి ఊరుకుంది పార్వతమ్మ నువ్వు చూస్తూనే ఉన్నావు గవదిన నాకేమో మోకాళ్ళ నొప్పులు బుర్ర తిరుగుతూ ఉంటుంది చూపించుకోలేదు కానీ బీపీ ఉండే ఉంటుంది ఈ పరిస్థితుల్లో ఆవిని కూర్చోబెట్టి చేయాలంటే మాట్లా చెప్పు అంది మళ్ళీ వరదని వాడెంతో తప్పని పరిస్థితిలో రాశాడు ఉత్తరం ఛ ఎందుకు పనికిరాని అయిపోయాను అమ్మను తలుచుకుంటే దిగులేస్తుంది అన్నాడు పరాంకుశం అంత దిగులు పడ్డానికి ఇప్పుడేం కష్టం వచ్చిందిటా అంది ముఖాన్న గంటు పెట్టుకొని వర్ధని తెలిసి తెలియనట్లు వాళ్ళంటే నా కొళ్ళు మంట అన్నాడు మండుతుంది ఎందుకు మండదు ఆవిడ గారిని తెచ్చి నా నెత్తిని కూర్చోబెడితే గాని మీ ఒళ్ళు మంట చల్లారదు నేనిక్కడ సుఖపడిపోతున్నాననేగా మీ దుగ్ధా అయినా అనకూడదు గాని వదిన మరీ అంతకాలం ఎవరూ బతకూడదు సుమా పళ్ళు ఊడిపోయి కళ్ళు చెవులు పనిచేయక కాళ్ళు చచ్చుపడి ఎందుకొచ్చిన బతుకమ్మ మీ అమ్మలాగా ఇలా కాళ్ళకు చుట్టుకొని పీడించడానికి తప్ప అంది ఈసడింపుగా పార్వతమ్మ చేష్టలు ఉడిగిందాన్లా చూసింది పరాకుసం ఆగ్రహం పట్టలేకపోయాడు నోర్ మూసుకో మోకాళ్ళ నొప్పులని మూలిగావుగా రేపు ఏమిటో ఆలోచించు అన్నాడు నాకంత కర్మేం కాలింది నా పిల్లలకి నేనంటే వాళ్ళ మాలిన ప్రేమ రవి దూరాన ఉన్నా నేనంటే ప్రేమే ఇంక సుందరం నా కాల్లో ముళ్ళు గుచ్చుకున్నా వెలువెళ్లాడతాడు నా గురించి నాకేం దిగుళ్లేదు ఇదిగో ఇలాంటి వంకర మాటలతో ముందు మీ జీవితం ఏమైపోతుందో చూసుకోండి అంది వరదని బెదిరింపుగా ఎంత నమ్మకం ఒకప్పుడు మా అమ్మ కూడా నన్ను చూసి అలాగే అనుకుంది ఇప్పుడేం జరుగుతోంది నీకు వస్తుందా సమయం అప్పుడు అనుభవిస్తావు అన్నాడు కటువుగా ఏమిటి శపిస్తున్నారా చూశావమ్మ వదిన ఇది వరస అస్తమానం మీ అమ్మను అడ్డం పెట్టుకొని నన్ను ఆడిపోసుకుందే రోజు గడవదు పెళ్ళం కష్టం సుఖం ఈ మనిషితో ఎలా కాపురం చేయాలో నువ్వే చెప్పు అంటూ దుఃఖపడి చేదడం మొదలుపెట్టింది వరదని ఇది మాకు మామూలే అక్కయ్యా నువ్వేం పట్టించుకోకు అన్నాడు పరాంకుశం చూడు వరదని ఒక మాట చెప్తాను కోపగించుకోకు అన్ని రోజులు అందరికీ ఒకేలా ఉండవు ఎవరి మొహాన ఏం రాసిపెట్టుందో ఆ భగవంతుడికే తెలియాలి తొందరపడి ఒక మాట అనే ముందు వెనక ముందు ఆలోచించాలి వృద్ధాప్యం గడపముందు మనం ఉన్నామని మర్చిపోకు పాపం గోపాలం అని చూస్తాడు ఇప్పుడు వాడు ఎటూ తోచిన పరిస్థితిలో మీ సహాయం కోరాడు కాదండం న్యాయమేనా బొత్తిగా నాకేం సంబంధం లేదు అనడం అమానుషం అంది పార్వతమ్మ నెమ్మదిగానే అయినా స్పష్టంగా బాగుందమ్మా వరుస తమ్ముడికి వంత పలుకుతూ నువ్వు నన్నే తప్పు పడుతున్నావా అవునులే నువ్వు ఆతాన్లో గుడ్డేగా ఎక్కడికి పోతాయి బుద్ధులు అంతా నా కర్మ అంతా నన్ను ఆడుపోసుకునేవాళ్లే వరదని మంది లోపలి గదిలో ఏదో రాసుకుంటూ కూర్చున్న సుందరం గబగబా వచ్చాడు ఏమిటి వాకిట్లో ఈ గొడవంతా ఎవరైనా విని నవ్వుతారనే ఇంగితం కూడా లేదా మీకు ఈ కొంపలో ప్రశాంతత అన్నదే ఉండి చావదు ఎప్పుడూ ఏదో ఒక విషయంలో తీర్చులాట్లే చ అన్నాడు కోపంగా మీ నాన్నకా జ్ఞానం ఉంటే నా బతుకిలా ఎందుకుంటుంది అంతా నా కర్మ అంది దుఃఖాన్ని తెచ్చిపెట్టుకుంటూ వర్ధని నువ్వు మాత్రం తక్కువ ప్రతిదానికి రాద్ధాంతం చేస్తూ గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెస్తావు అన్నాడు తల్లిపై రొసరొసలాడుతూ మధ్యలో నన్నంటా వేరా అన్నింటికీ మూలం మీ నాన్నే ఏదో ఒక సమస్యను తెచ్చి నా నిత్యం రుద్దాలని చూస్తుంటారు అంది మొగుణ్ణి నేరస్తుల్లా చూస్తూ అబ్బా ఇంకాపమ్మా దయచేసి లోపలికెళ్ళు అని కసిరాడు బాగుంది నాయన వరుస ఉరువురివి మంగళం మీద పడ్డట్లు మీద విసుక్కుంటావే అని సనుగుతూ లోపలికి వెళ్ళిపోయింది ఇష్టం లేదని తెలిసి ఎందుకు వాదన పెట్టుకుంటావు నాన్న ఒకవేళ బామ్మ వచ్చినా ఇక్కడ మనశ్శాంతిగా ఉండగలుగుతుందా ఈ గొడవ అంతా ఎందుకు హాయిగా అత్తయ్య దగ్గర ఉండొచ్చు కదా ఏ ఆవిడ కూతురేగా ఉంటే తప్పే ఉంది అన్నాడు తండ్రితో మతుండే మాట్లాడుతున్నావా అత్తయ్య ఇప్పుడు కొడుకు కొడల మీద ఆధారపడి ఉంది తనేం చేయగలుగుతుంది బామ్మ కూడా ఇందుకు ఒప్పుకోదు అన్నాడు పరాంకుశం అలాంటప్పుడు శుభ్రంగా ఏ ఓల్డేజ్ హోమ్లోనే ఉంచితే సరిపోతుంది కదా ఇంత చిన్న విషయం మీకెందుకు తట్టదో నాకు అర్థం కాదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు పరాంకుశం పార్వతమ్మ నిర్ఘాంతపోయారు ఆ రాత్రంతా పరాంకుశానికి నిద్రపట్టలేదు భార్య ధోరణి కొడుకు మాటలు కలవరపెట్టి కంటి మీద కొనుకు లేకుండా చేశాయి ఓల్డేజ్ హోమ్ అంటూ ఎంత తేలిగ్గా అనేశాడు అది చిన్న విషయమా రేపు తన విషయంలోనూ అదే పరిష్కారం అనుకుంటాడేమో అవును మానవ వెనక్కి నెట్టి డబ్బు సంపాదనే ప్రధానమనుకునే ఈ తరం పిల్లల నుంచి ఇంతకంటే ఎక్కువ ఆశించడం ఎంత అవివేకం ఒక విధంగా వాడు తనకు కనువిప్పు కలిగించాడు ఆ వైపు కూడా ఆలోచించడానికి మార్గం చూపించాడు అనుకున్నాడు పార్వతమ్మకి నిద్ర పట్టలేదు సుందరం మాటలు పదే పదే గుర్తొచ్చి ఆలోచిస్తూనే ఉంది తెల్లవారింది మంచంలో బద్ధకంగా పడుకుని ఉన్న పరాంకుశాన్ని చూసి ఒంట్లో బాగుందా అని అడిగింది పార్వతమ్మ బాగుండకే అంటూ లేచి కూర్చున్నాడు రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాన్రా అంది ఏమిటన్నట్లుగా చూశాడు సుందరం కటువుగా చెప్పినా నిజమే చెప్పాడు అమ్మ నాకు అమ్మేగా నా దగ్గరికి తెచ్చుకుంటాను అంది స్థిరంగా నా అసమర్థతను ఎత్తి చూపిస్తున్నావా అక్కయ్యా అన్నాడు తల వంచుకొని ఆవేదనగా అదేం మాటరా నేనలా అంటానా అన్నది నొచ్చుకుంటూ మరిదేమిటి నువ్వన్నట్టు అమ్మ నాకు అమ్మేగా నీ బిడ్డల మీద ఆధారపడ్డ నువ్వే ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు కొడుగ్గా అమ్మకు నేనేం అనుకున్నావా నీ స్వభావం నాకు తెలియదా నీకు మనసుంది కానీ ఇంట్లో పరిస్థితి అనుకూలించాలిగా మనసున్నప్పుడు మార్గం కూడా ఉంటుంది ఇంతకాలం నేను ఎంత అజ్ఞానంలో ఉన్నానో మూర్ఖంగా సంకుచితంగా ఆలోచిస్తున్నానో నాకిప్పుడే అర్థమైంది అమ్మ బాధ్యత పూర్తిగా వర్ధనిదే అన్న భావంతో తను సహకరించడం లేదని సమాధానపడి నెపం తన మీద వేసి నా బాధ్యతను విస్మరించాను నా తప్పు నాకిప్పుడే తెలిసింది నిజానికి అమ్మ బాధ్యత పూర్తిగా నాదే వరదని చూడడం చూడకపోవడం అన్నది తన స్వభావాన్ని బట్టి సంస్కారాన్ని బట్టి ఉంటుంది తనే చూడాలి అని శాసించడం నా పురుష అహంకారం అమ్మ నాకు ఎంత చేస్తే ఇంతవాణ్ణయ్యాను అందుకు ప్రతిగా ఆమె రక్తం పంచుకు పుట్టినవాడిగా ఇలాగే ఆలోచించాలి భార్య సహకారం ఉంటే మంచిదే లేకపోతే పోని తనకు జవసత్వాలుంటే చాలు అంటే ఏం చేద్దామనుకుంటున్నావు అమ్మకు నువ్వే సేవ చేద్దామనా అవును అమ్మ ఇంక నా దగ్గరే ఉంటుంది ఆవిడ శేష జీవితాన్ని నిశ్చింతగా గడిపే ఏర్పాటు చేస్తాను ఈ నిర్ణయంలో ఏ మార్పు ఉండదు అన్నాడు దృఢంగా పార్వతమ్మ ఇంకేం మాట్లాడలేకపోయింది ఆ మర్నాడే తన ఊరు వెళ్ళిపోయింది మరో వారం రోజులు పరాంకుశం ఎక్కడెక్కడో తిరిగాడు ఎవరెవరినో కలిశాడు ఆ తర్వాత ఎంతో ప్రశాంతత కనిపించింది అతనిలో ఆ రోజు తన సూట్కే సర్దుకుంటూ కూర్చున్న పరాంకుశంతో ఎక్కడికి ఏదైనా వెళుతున్నారా అని అడిగింది వర్ధని అలాంటిదే వానప్రస్థం అన్నాడు గంభీరంగా అంటే అంది అర్థం కాక అంటే తెలీదా తెలియకేగా అడుగుతున్నాను అని ఒక్క క్షణం ఆగి ఓహో మీ తమ్ముడి దగ్గరికేగా అంది ముఖం చిట్లించి అవును ఆవిడ్ని తీసుకురావడానికేగా అంది ఉక్రోషం పట్టలేక దిగులు పడకు అమ్మిక్కడికి రాదు అన్నాడు శాంతంగా హమ్మయ్యా నెత్తిన పాలు పోశారు అయితే ఈ ప్రయాణం దేనికి అంది అనుమానంగా ఇక్కడికి రాదు అన్నాను గాని అమ్మని తీసుకురాను అనలేదుగా ఏమిటి పిచ్చి సమాధానాలు కాస్త అర్థమయ్యేలా చెప్పొచ్చుగా చెప్పడానికి నా దగ్గర ఏం మిగిల్చావు కట్టుకున్న వాడివి కనుక వండి వారుస్తాను అంటూ తెగ ఉదారతను వలకబోసావు ఇక నీకు ఆ బాధ కూడా ఉండకూడదని వెళ్ళిపోతున్నాను పిల్లలు నిన్ను నెత్తిమీద పెట్టుకొని చూస్తారు అన్న నమ్మకం నీకుంది కనుక నీ గురించి దిగులు లేదు నా స్వార్జితంలో మీకు చెందాల్సింది బ్యాంకులో మీ పేరవేసి నా బాధ్యత తీర్చుకున్నాను అలాగే నా కన్న తల్లి పట్ల నా బాధ్యత కూడా తీర్చుకోవాలిగా అందుకే ఈ ప్రయత్నం ఓహో ఎలా సాధిస్తున్నారా ఎక్కడికి వెళతారో వెళ్ళండి వెళ్ళి ఎలా ఉంటారో ఏం చేస్తారో నేను చూస్తాను పరాంకుశం మరి మాట్లాడలేదు సూట్ కేసుతో బయటికి నడిచాడు అతని మనసు ప్రశాంతంగా ఉంది తను వెళ్ళేది ఆలయం లాంటి అమ్మఒడిలోకి నిజంగా అది ఒక దేవాలయమే అక్కడ ఎందరో దేవతల్లాంటి తల్లులు వాళ్ళు డబ్బు తీసుకొని వృద్ధులకు ఊపిరిపోస్తున్నారు సొంత బిడ్డలు డబ్బు తీసుకుంటారు హక్కుగా అందుకు ప్రతిఫలంగా ఏమి ఇవ్వగలుగుతున్నారు రక్త సంబంధాన్ని పరకలా తీసిపడేసి మనస్సాక్షిని చంపి పాతేసి సొంత సుఖానికి స్వార్థానికి విలువించి మానవత్వానికే మచ్చలా మిగిలిపోతున్నారు అలాంటి స్వార్థపరుల కన్నా ఎంతో మెరుగు ఆ దేవాలయాలు లేవలేని స్థితిలో ఉన్న వాళ్లకు ఆసరా ఇచ్చి అసహించుకోకుండా అన్ని ఉపచారాలు చేస్తున్నారు డబ్బు కోసం చేసినా అది ఔన్నత్యమే అమ్మకు తనెక్కడో అనాథగా పడి ఉన్నాను అన్న భావన రాకుండా తను కూడా ఉంటాడు అమ్మకు తను తనకు అమ్మ ఈ జీవితానికి ఇంతకంటే పరమార్థమేముంది ఇదండి ఈరోజు కదా మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల్ని వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి